Hi guys, welcome back to our channel priyachandu vlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇంకా నేనైతే చాలా బాగున్నాను. మన ఛానల్ ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో తప్పకుండా లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోలో అయితే మీకు మా గేదె పాలతో అయితే నేనైతే ప్రతి నెల నెయ్యి అయితే ప్రిపేర్ చేస్తానండి. మీతో ఈసారి అయితే నేను నెయ్యి ప్రిపేర్ చేయడం ఎలాగా అన్నది చూపిస్తున్నాను, చూసేయండి. నేనైతే ప్రతిరోజు పాలు మరబెట్టగా పైన మీగడైతే వస్తుంది కదండి, మీగడనైతే ప్రతిరోజు స్టోర్ చేసుకుంటాను ఫ్రిడ్జ్లోని. అలా స్టోర్ చేసింది ఒక డబ్బాకైతే అయిందండి. ఇప్పుడు దీంతో అయితే నేనైతే నెయ్యి ప్రిపేర్ చేస్తున్నాను, వీడియోలో చూపిస్తాను, చూసేయండి. ఇదిగోండి గైస్, చూసారా, మొత్తం ఇదంతా మీగడ అనమాట. 1 మంత్కి ఇంత అయింది. మీరు అలా డైలీగా ఇలా తీసుకొని ఇంట్లోనే నెయ్యి అయితే ప్రిపేర్ చేసేసుకోవచ్చు. సింపుల్గా అయితే ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవచ్చు నేనైతే ఈ వీడియోలో చూపిస్తున్నాను. అస్సలు పాడవదండి. మనము స్టోర్ చేసుకోవడం అయితే మనం ఫ్రిడ్జ్లో అయితే స్టోర్ చేసుకోవాలి. చూసారా కింద వరకు అయితే ఎంత బాగా అయితే ఉందో. ఇదిగోండి, ఇలాగా కొంచెం కొంచెం వేసుకొని ఐస్ వాటర్ వేసుకొని అయితే మిక్సీ చేసుకోవాలి. నేను ముందుగా అయితే ఫ్రిడ్జ్లో ఐస్ వాటర్ అయితే పెట్టుకున్నానండి. ఆ వాటర్ని అయితే యాడ్ చేసుకుంటున్నాను. చాలా చిల్డ్గా అయితే ఉండాలి. ఈ విధంగా కూలింగ్ వాటర్ యాడ్ చేసుకుంటే ఏంటంటే బేగా అయితే మనకి మీగడైతే వెన్న అవుతుందండి, వెన్నగా తయారవుతుంది ఈ మీగడైతే. ఇప్పుడు దీన్ని మిక్సీ చేసుకుందాము. చూడండి, ఇంకా నేనైతే మిక్సీ చేసేసుకున్నాను. ఇంకా వేరే గిన్నెలో అయితే ఈ చల్లని వాటర్ కొంచెం వేసుకోవాలండి. ఇదైతే 2 టైమ్స్ అయితే మనము కడుక్కోవాలన్నమాట. క్లీన్ అంటే బాగా వాష్ చేసుకోవాలి. ఈ వెన్న అయితే చూసారా వెన్న అయితే ఎంత చక్కగా సపరేట్ అయిపోయిందో వాటర్లోంచి. ఈ విధంగా అయితే మిక్సీ చేసుకోవాలి. చూసారా ఎంత చక్కగా అయితే సపరేట్ అయిపోయిందో. ఈ విధంగా మొత్తాన్ని అయితే ఇందులో వేసేసుకోవాలి. అయితే మిక్సీ చేసుకుంటున్నానండి. 2-3 టైమ్స్ అయితే వస్తుంది. 2 టైమ్స్ అయితే మనం వేసేసుకుంటున్నాం అనమాట. ఇంకొంచెం ఎక్కువ అయితే 3 టైమ్స్ వరకు వస్తుందండి. మిగిలింది కూడా మిక్సీ చేసేసుకుందాము.
ఇది కూడా ఇందులో యాడ్ చేసేసుకుంటున్నాను. అంటే మొత్తాన్ని అయితే వేసేసుకోండి. అంటే 2-3 టైమ్స్ అయితే క్లీన్ చేసుకుంటాను నేనైతే. ఇంక ఈ విధంగా అయితే ఇంట్లో ప్రిపేర్ చేసుకుంటాము. ఫస్ట్ నుంచి ఇలాగే ప్రిపేర్ చేసుకుంటామండి. ఇంకా నేనైతే డీప్ ఫ్రిడ్జ్లోని ఐస్ క్యూబ్స్ అయితే పెట్టానండి. ఇప్పుడు వీటిని అయితే నేను అందులో యాడ్ చేస్తున్నాను. కూలింగ్ అయితే సరిపోలేదు, ఇంకా ఇవి కూడా యాడ్ చేస్తున్నాను. యాడ్ చేశాను. ఇంకా ఇది సెకండ్ టైం వాష్ చేస్తున్నానండి. చూసారా ఎంత చక్కగా అయితే నీట్గా అయితే వస్తున్నాయో. ఈ ఐస్ క్యూబ్స్ వేయడం వల్ల అయితే నీట్గా అంటుకోకుండా అయితే వస్తుందండి. అయితే ఫ్రీజ్ అయిపోతుంది. ఈ విధంగా అయితే చూసారా ఫ్రీజ్ అయిపోయింది. ఇంకా నేను ఈ గిన్నె అయితే తీసుకుంటున్నానండి. ఇదైతే నాన్ వెజ్ ఏమి కుక్ చేయను అనమాట. ఈ గిన్నెలో అయితే ఇప్పుడు నేను మరబెట్టుకుంటున్నాను. ఈ మొత్తాన్ని అయితే ఇందులో తీసేసుకుంటున్నానండి. 2 టైమ్స్ అయితే వాష్ చేసుకున్నాను. చూసారా ఫ్రీజ్ అయిపోయింది కదా. ఇంకా దీన్ని ఇలాగా ఇందులో తీసేసుకున్నాను. కొంచెం వాటర్ అది లేకుండా చేసుకొని ఇందులో అయితే తీసేసుకుంటున్నానండి. ఇప్పుడు ఇలా చేస్తున్నాం కదా, ఈ గిన్నెలు ఇలా అవుతున్నాయి కదండి వెన్నతోని. వెన్న ఫుల్గా అంటుకుపోయి జిడ్డు జిడ్డుగా ఉంటుంది కదా తోమినప్పుడైతే. దీనికి ఒక టిప్ చెప్తున్నానండి. హాట్ వాటరుతోని వీటిని కడుక్కుంటే ఈ జిడ్డు అన్నది పోతుందండి. ఈ వెన్న అయితే అక్కడక్కడ అంటుకుపోతుంది కదా, ఇదైతే తప్పకుండా బేగా అయితే వదిలేస్తుందండి. నేనైతే 100% చెప్తాను. నేను ఎప్పటికప్పుడైతే ప్రిపేర్ చేస్తాను కదా, ఎప్పుడు ప్రిపేర్ చేసినా అయితే వేడి నీటితో అయితే వీటిని వాష్ చేస్తాను. దీన్ని అయితే స్టవ్ మీద పెట్టి మనం మరిగించుకోవాలండి.
చిన్న మంట మీద దగ్గరుండి అయితే 20 మినిట్స్ వరకు ఇదైతే మరిగించుకోవాలండి. కమ్మని వాసన అయితే వస్తుంది. చూసారా, ఈ విధంగా అయితే రెడీ అయిపోయింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.